Biggboss season nine పన్నెండో వారం నామినేషన్స్కి సంబంధించిన ఫైర్ ఫొటోస్ నామినేషన్ కోసం ప్రోమో అయితే రిలీజ్ చేసింది స్టార్మా. ఇక ఈ ప్రోమో మీరు గమనించినట్లయితే ఇన్ని వారాల నుంచి audience Biggboss season nine కంటెస్టెంట్స్లో ఆ వేడి అనేది చూడాలి అనుకున్నారు కదా, అదైతే ఇప్పుడు బయటపడిందేమో అనిపించింది ఈ ప్రోమో చూసిన తర్వాత. కళ్యాణ్ ఏదైతే వాయిస్ అవుట్ చేశాడో ఆ వాయిస్కి దివ్య లాంటి వాళ్ళు కూడా ముక్కున వేలు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. సో అంత గట్టిగా రీతు కళ్యాణ్కి మధ్య గొడవ అయితే జరిగింది. అయితే ఆ గొడవకి కారణం అసలు రీతుకి సంబంధం లేని టాపిక్లో రీతు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యింది అనే క్వశ్చనే వస్తుంది ఆడియన్స్కి. ఫస్ట్ ఇమాన్యుయల్తో డీమన్ మాట్లాడుతూ ఉంటాడు, రెడ్ టీంలో నువ్వు నన్ను తీసుకోకుండా బ్లూ టీంకి నన్ను ఎందుకు పంపించావు అని సంథింగ్ మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడినప్పుడు కళ్యాణ్ అడుగుతాడు, మరి నువ్వు బ్లూ టీంలో లాస్ట్ వరకు ఆడతానన్నావు కదా, మళ్ళీ నువ్వు ఇమాన్యుయల్తో ఎలా డీల్ చేసుకున్నావు అంటే నువ్వు బ్లూ టీంతో జెన్యున్గా లేవు, లేకుండానే లాస్ట్ వరకు ఉంటానని హోప్ ఇచ్చావా అని క్వశ్చన్ అడుగుతాడు కళ్యాణ్. కళ్యాణ్ కరెక్ట్ క్వశ్చన్ అడిగాడు అనిపించింది నాకైతే. ఒక టీంతో లాస్ట్ వరకు నేను ఓడినా గెలిచినా ఇక్కడే ఉంటాను. బీబీపేట టాస్క్లో మాధురికి తనూజ ఎలా అయితే ఒక హోప్ ఇస్తుంది, నాకు దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా నేను ఇక్కడే ఆట ఆడతాను, నీ మీ దగ్గరే ఉంటాను, వేరే టీంకి అయితే వెళ్ళను అని ఎలా అయితే ఇచ్చిందో మాట, అదే మాట పైన తనూజ ఆ రోజు నిలబడింది. అయితే మరి నువ్వు బ్లూ టీంతో లాస్ట్ వరకు ఉంటానని మరి రెడ్ టీం ఇమాన్యుయల్తో ఎలా డీల్ పెట్టుకున్నావు అనేది కళ్యాణ్ క్వశ్చన్. అప్పుడు రీతు వచ్చి ఇమాన్యుయల్ ముఖ్యమా రీతు ముఖ్యమా అంటే నువ్వు రీతుకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తావు అని అడగడం, డీమన్ అవును అని చెప్పడం, రీతు రెచ్చిపోవడం జరిగింది. అసలు రీతుకి మాట రీతు కళ్యాణ్ వైపు నిలబడి అడగాలి, మరి నువ్వు నాకు సపోర్ట్ చేస్తానని చెప్పి నేను బ్లూ టీంలో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళ టీం వైపు వెళ్ళాలని ఇమాన్యుయల్తో ఎలా డీల్ పెట్టుకున్నావు అని కదా రీతు అడగాలి. కానీ రీతు రివర్స్లో కళ్యాణ్ పైన ఎందుకు వాయిస్ అవుట్ చేసి గొడవ పడడానికి వచ్చింది? అసలు అక్కడ లాజికే లేదు. కళ్యాణ్ అడి కళ్యాణ్ అదే అడుగుతున్నాడు. ఇప్పుడు రీతుకి కూడా కళ్యాణ్ ఆ ఫైట్లో కూడా అదే చెప్తున్నాడు, అంటే మనల్ని మోసం చేసి వాడు వాళ్ళతో పెట్టుకున్నాడు, మరి నువ్వు అడుగు అని చెప్తున్నాడు. అయినా సరే కళ్యాణ్ మాట అసలు వినే స్టేజ్లోనే లేదు రీతు. అసలు ఇమ్మాన్యుయల్తో డీల్ పెట్టుకున్నప్పుడు కళ్యాణ్ అడిగిన క్వశ్చన్ కరెక్ట్ క్వశ్చన్ కదా, రీతు డీమన్ని పట్టుకొని అది అడగాలి. కానీ రివర్స్ డీ డీమన్ని తన వైపుకి తన వైపే ఉన్నట్టు మాట్లాడుతూ కళ్యాణ్ది తప్పు అన్నట్టు ప్రోమోలో అయితే క్లియర్గా రీతు బ్లండర్ మిస్టేక్గా బిహేవ్ చేస్తుందని క్లియర్గా అర్థమవుతుంది. ఆ ఫైట్లో రీతు ఇన్వాల్వ్మెంట్ ఉంటే కళ్యాణ్ సైడ్ ఉండి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, కానీ రీతు ఒక రాంగ్ స్టెప్లో ఫైట్ చేస్తుందని క్లియర్ క్లియర్ క్లియర్గా అర్థమైపోతుంది. అంటే వాయిస్ అవుట్ చేయాలని ట్రై చేసింది అనిపిస్తుందే తప్ప అది జెన్యున్ వాయిస్ అవుట్ లాగా అస్సలు అనిపించలేదు ప్రోమో చూసిన తర్వాత. ఈ ఫైట్ విషయం కోసం అయితే మాత్రం ఆబ్వియస్లీ అది డీమన్ మిస్టేకే. బ్లూ టీంలో చివరి వరకు ఉంటాను అన్నప్పుడు చివరి వరకు అదే టీంలో ఉండాలి. వేరే టీంలో ఉన్న వాళ్ళతో డీలింగ్ పెట్టుకోకూడదు. డీల్ అనేది బిఫోర్ టీమ్స్ అవ్వక ముందే, బిఫోర్ ఒకరికి మనము హోప్ ఇవ్వక ముందే ఉండాలి. వన్స్ హోప్ ఇచ్చాం, మాట ఇచ్చాము అంటే చివరి వరకు అక్కడే ఉండి ఆడితేనే ఆ జెన్యూన్ ఆడియన్స్ అన్న వాళ్ళు కనెక్ట్ అవుతారు. అప్పుడు జెన్యూన్గా వాళ్ళు నామినేషన్స్లో ఉన్న ఓట్స్ పడతాయి అన్నది. ఇక్కడ ఏంటి అంటే క్యాప్టెన్ అవుతారు అవ్వరు, that is second scenario. కానీ బయట చూసే ఆడియన్స్కి జెన్యూన్గా కనెక్ట్ అవ్వడం is very very important. ఆ టాస్కుల్లో అయినా, హౌస్లో ఉండే విధానంలో అయినా ఏదైనా సరే. బట్ ఇప్పుడు ఒక టీంకి మాట ఇచ్చి వేరే టీంకి ఫ్లిప్ అయితే హీజ్ అ ఫ్లిప్పర్ కంటెస్టెంట్ అని చెప్పి బయట ఏకి పారేస్తారు. ఆ వారం నామినేషన్స్లో ఉంటే ఓట్లు కూడా ఫుల్గా తగ్గిపోతాయి, దానివల్ల ఎలిమినేట్ కూడా అవుతారు. సో ఈ వారం అసలు అన్నెసెసరీ టాపిక్లో రీతు అన్నెసెసరీ వేలో అర్థం కాకుండా పాయింట్ ఏంటి అన్నది ఫైట్ చేస్తుంది అని ప్రోమో చూడగానే క్లియర్గా అర్థమైంది. అయితే ప్రోమో రాకముందే కళ్యాణ్ అలానే వీళ్ళకి ఫైట్ అయిందని మనం వీడియో కూడా షేర్ చేసాం.